హాయ్ అండి. చపాతీ పిండిలో ఇవి వేస్తే చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయండి. ముందుగా మనం ఆయిల్ వేయాలండి. తర్వాత కారం వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కారం మనం తగినంత వేసుకోవచ్చు. చాలా చాలా స్మూత్గా ఉంటాయండి. నాలాగా ఫాలో అవ్వండి. ఇలా మనం చపాతీలు అనేది మనం కలుపుకునే విధానంలో ఉంటాయండి. మెత్తగా కలపాలి. కలిపిన తర్వాత 2 గంటల సేపు పక్కన పెట్టాలండి. నానే కొందికి చపాతీలు చాలా స్మూత్గా ఉంటాయి. నేనైతే చపాతీ షేప్ అయితే రౌండ్గా వస్తుందండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇలా రౌండ్గా చుట్టే వేసుకున్న తర్వాత మనం ఎలా చేసినా కానీ చపాతీలు అయితే రౌండ్ షేప్ వస్తాయండి. చపాతీలు చాలా టేస్ట్ బాగుంటుందండి. నా వీడియోలో లాగా ఫాలో అవ్వండి. వీడియో కానీ నచ్చితే చూడండి రౌండ్ షేప్ ఎలా వచ్చిందో. సిమ్లో పెట్టుకుని కాల్ చేసుకుంటామే చపాతీలని. చాలా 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 అంటే చాలా స్మూత్గా ఉంటాయి. చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. బాయ్.